ఆ సీన్ అయితే అబ్బబ్బబ్బబ్బా, శ్రీలీల డ్యాన్స్ వేసింది. ఇగో mahesh babu ఎప్పుడైనా మీరు నిక్కర్లో చూసారా? ఈ మందు సిట్టింగ్లో మాత్రం లుంగి కట్టుకొని ఉంటాడు. శ్రీలీల ఏం చేస్తుందంటే లుంగి లాగేస్తుంది, mahesh babu షార్ట్తో ఉంటాడు అనమాట. అలాంటి గూస్ బంప్స్ సీన్స్ సాంగ్స్ అబ్బబ్బబ్బో సూపర్ ఉన్నాయి. 100కి 100% నేను చెప్తున్నా, ఈ సినిమా సూపర్ హిట్. సంక్రాంతి 2 రోజుల ముందే వచ్చింది కాబట్టి మీరందరూ ఫ్యామిలీలతో వెళ్ళి ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. హనుమాన్ కూడా చూశాను, రెండు చాలా బాగున్నాయి. ఇప్పటికైతే మాత్రం టాప్లో ఉన్నదైతే మన mahesh babu గారి సినిమా.
అన్న ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ అంటే మనకి స్టోరీ చెప్తాడు. First half goose bump scenes ఉన్నాయి, సెకండ్ హాఫ్ కూడా గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి. రెండు సూపర్ హిట్. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది. రేటింగ్ అయితే 5కి 5.5, ఇంకా ఎక్కువ ఇస్తాను నేనైతే.
ఇంతకు ముందు రమ్యకృష్ణ, అది mahesh babu విజయశాంతి, ఇప్పుడు రమ్యకృష్ణ mahesh babu, ఎవరిది కాంబో బాగుంది?
ఆ రమ్యకృష్ణ గారిదే బాగుంది.
ఓకే, విజయశాంతి గారి కంటే, విజయశాంతి గారి కంటే.
విజయశాంతి గారి కన్నా రమ్యకృష్ణ గారే బాగున్నారు. ఇంకా అమ్మ సెంటిమెంటు మనం ఆల్రెడీ బాహుబలిలో చూసాం. అమ్మ సెంటిమెంట్ ప్రభాస్కి రమ్యకృష్ణ గారికి సేమ్ ఇక్కడ కూడా ఆ బాండ్ మనకు ముందే ఆవిడ చిన్న డైలాగ్ చెప్పిన అక్కడ అమ్మ కదా, అది మనకు ఆల్రెడీ అనిపించింది. శ్రీలీలతో అయితే సూపరు. ఇంకో హీరోయిన్ ఉంది కదా, మరదల క్యారెక్టర్ చేసింది, అసలు ఆవిడైతే కనే కనిపించలేదు వీళ్ళిద్దరు సీన్స్లో అయితే మాత్రం. త్రివిక్రమ్ గారు అయితే సూపరు. ఇలాంటి సినిమాలు మా mahesh babu గారితో ఇంకా చాలా హీరోలతో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ, ప్రేక్షకులందరికీ హ్యాపీ సంక్రాంతి. అలాగే ఈ ఛానల్ అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, నమస్కారం.
అన్న అల వైకుంఠపురం లాగా ఉంది అంట.